ఈరోజు ఎవడో ఏదో అన్నాడని వాడి మీద పగతో నీకున్న స్థాయిని మరిచి అప్పు చేసి ఇల్లు కట్టడం. ఎవడో జీవితంలో ఒక్కసారి చేసుకునేది పెళ్ళి. దానికోసం తలకు మించిన అప్పులు చేస్తే మీ గౌరవం ఆ రోజుకు పెరిగినా మీరు మీ కుటుంబ సభ్యులు కనీసం ఆ అప్పులు తీర్చలేక సంతోషాన్ని, ఆర్థిక అభివృద్ధిని కోల్పోతారు. మనకు ఉన్నంత మాత్రమే ఖర్చు పెట్టాలి. ఇలాంటి స్త్రీ ఎప్పుడూ సంతోషంగా ఉండదు. అత్తమామల నుంచి ఏదైనా దొంగిలించి దానిని తన తల్లి ఇంటికి రహస్యంగా తీసుకెళ్లే స్త్రీ, ఇల్లు శుభ్రం చేసుకునే స్త్రీ, బంధువులను దూరం చేసుకునే స్త్రీ, ఆడపడుచును గౌరవించలేని స్త్రీ, ఇంటిలోని రహస్యం వాళ్ళకు చెప్పే స్త్రీ, ఎక్కువ సంపద కోసం కాంక్షించే స్త్రీ, భర్తను గౌరవించని స్త్రీ, అత్తమామలను అస్సలు గౌరవించని స్త్రీ.